నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. జ్ఞానం అనేటువంటిది అందని ద్రాక్ష పండు లాంటిది. అది అందనంత వరకు పుల్లగా ఉంటుందేమో అనిపిస్తుంది, కానీ అందిన తర్వాత అందులో వెలుగు అనేటువంటిది మనిషి ఆపాదమస్తకం కూడా ఆ వెలుగులో వెలిగిపోతాడు. అయితే అది ఎప్పుడు తెలుసుకోవాలి, విచారించాలి, ఆచరించాలి. అది తెలుసుకున్నది ఆచరించినప్పుడే. ఇటువంటిది ఒక శ్లోకంలోని చక్కటి విదుర్నుతి కావచ్చు, ఎవరు చెప్పారు అన్నది నేను ఇప్పుడు దానికి ప్రస్తావించదలుచుకోలేదు. తిష్టలేని తిండి నిష్టలేని పని వ్యర్థమే వ్యర్థమే కొరగాని కొడుకు ఓలే వ్యక్తి భ్రష్టమైన వ్యవస్థ కూలు కదా వినినంతనే వేగపడక చరించక ఆచరించుము నరుడా. అయితే ఇందులో మూడు విధాలైనటువంటి ఉన్నాయి. మొదటిది తిష్టలేని తిండి, రెండవది నిష్టలేని పని, వ్యర్థమవుతున్నాయండి. ఇలాగే వ్యర్థం ఎలా వ్యర్థమవుతుంది దానికి ఉదాహరణగా కొరగాని కొడుకు ఓలే. మనకి ఇటువంటిది ఒక పద్యం ఉన్నది, కొరగాని కొడుకు పుట్టిన అని. ఆ పద్యంలోంచి వ్యక్తి భ్రష్టమైన వ్యవస్థ భ్రష్టమైన వ్యవస్థ అనేటువంటి మన సంఘం, అందరూ కూడా సంఘాన్ని నిందిస్తూనే ఉంటాం. ఈ సంఘం వీళ్ళైతే వీళ్ళు మారింతే ఇలాగా ఇంతే. కానీ తనకు తానుగా మారి తనకు ఏది కావాలో తెలుసుకొని దాన్ని చరించక ఆచరించి దాన్ని పొందినప్పుడే వ్యవస్థ అనేది బాగుపడుతుంది. అంతేగాని ఎదుటివాడిని దోచేసుకుందాం అనేటువంటిది అది ఏదైనా కావచ్చు, విద్య కావచ్చు, ఇంకోటి కావచ్చు, రాజకీయం విద్య నుంచి రాజకీయం వరకు ఇవి పనికి మాలినవి అయిపోతాయి. అయితే తిష్టలేని తిండి, తిష్ట అంటే ఏంటి? కుదురుగా కూర్చోవడం, అంటే ఉన్న చోటనే ఉన్నట్టు. అయితే ఉన్న చోటనే ఉండి తింటారా అంటే పూర్వకాలం తినేవారు, అప్పుడు వీళ్ళ లెక్కలు వేరండి, అప్పుడు ఇలాగైపోయారు. ఇప్పుడు సాఫ్ట్వేరు హార్డ్వేరు, మేము చాలా ఫాస్ట్గా పరిగెట్టాలి, పరిగెట్టకపోతే మాకు అవ్వదు. ఎందుకంటే అందుకే కదా తలనొప్పులు వస్తున్నాయి, నర్వస్ పెయిన్స్ వస్తున్నాయి, ఇంకో పెయిన్స్ వస్తున్నాయి. దానికి మళ్ళీ ధ్యానాలు, ఇవన్నీ ధ్యానం క్లాసులు, ఇవన్నీ వీళ్ళందరికీ మరి సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు పెడుతున్నారు కదా. అయితే దీన్ని బట్టి చూసినట్టయితే తిష్ట అంటే ఉన్న చోటను తినాలి, అంటే మనకు పెట్టిన చోట తినడం అనేటువంటి, అంటే దీన్ని బట్టి దీనిలో లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే మనం తినే చోటును పరిశుభ్రముగా ఉంచుకోవాలి. పరిశుభ్రత అనేటువంటి పరిసరంలో పరిశుభ్రత అనేటువంటిది మనకి సామాన్య శాస్త్రంలో, విజ్ఞాన శాస్త్రంలో చెప్పేటువంటి విషయం. తినుట అంటే ప్రదేశం బాగుండడం వల్ల ఏంటంటే దాని చుట్టూ ఉండేటువంటి వైరస్లు తొలగుతాయి, మన యొక్క ఉద్దేశాలు స్థిరంగా నిలబడతాయి. మంచి ఉద్దేశంతో సదుద్దేశంతో తినాలి అన్నది. అంటే ఇక్కడ మొండిగా కూర్చోవాలా లేకపోతే ఏమిటండి? కూర్చోవడం అనేది కుదురుగా కూర్చోవడం ఒక రోజులో రాదండి. చిన్నపిల్లవాడిని అక్కడ కూర్చోబెట్టి ఎవరో కూర్చోరా అంటే ఇటు అటు చూస్తూ మళ్ళీ కొంచెం ముందుకు జరగడానికి వెనక్కి జరగడానికి చూస్తారు. మళ్ళీ రెండోసారి వాడిని మందలించాలి, మూడోసారి మందలించాలి. ఇలా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే తప్ప అవుతుంది. ఇది విద్యాలయాల వాళ్ళకి హెచ్చరికగా చెప్తున్నాను. ఒక్క రోజుల్లో చిన్నవాడిని మార్చలేము, వాడికి పదే పదే చెప్తుండాలి, విసుగు చెందకూడదు ఇది. అలాగే ఇప్పుడు తిష్టలేని తిండి, తిండికి అరుగుదలకి సంబంధించిన అవినాభావ సంబంధం, అది ఇక్కడ ప్రస్తావించవలసిన విషయం కాదు. ఈ విషయాన్ని డైజెస్టివ్ సిస్టమ్ గురించి వేరేగా చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. నిష్టలేని పని, నిష్ట అంటే ఏంటి? కుదురు అనేటువంటిది కూడా తిష్ట నిష్ట అంటే కుదురు అంటే స్థిరత్వము లేని, అంటే పని యొక్క సంకల్పం మీద ఏదో చేసాంలే, ఏదో చూసాంలే, ఏదో ఇలా కంప్యూటర్ ఆడించాంలే, కొట్టాంలే, ఏదోలా కాకుండా దాని యొక్క పూర్వాపరాలు కొంతవరకు మాత్రం పూర్తిగా విచారిస్తూ కూర్చుంటే పని ప్రారంభించలేముండోయ్, మళ్ళీ ఇదొక చికాకు ఏర్పడుతుంది. అంటే నిష్ఠతో పని చేయాలంటే దాని యొక్క ప్రభావం అని కాదు, ఈ పని చేయాలి అంటే సంకల్పించుకొని ఆదివారము నాడు అరటి పుట్టినది అనేటువంటి మనకి చిన్నప్పుడు చదువుకునేటువంటి పాట ఎలా ఉంటుందో, అరటి పుట్టిందంటే అరటి తర్వాత మొలిచిందంటే రెండో రోజు ఎక్కడ మొలిచిపోతుందండి, మొలవదు కదా. కానీ ఏంటంటే మొలచే విధంగా అంటే మనము దాన్ని మొలకెత్తే విధానంగా మనం దాన్ని పనికి కావాల్సిన సంబరాలు అన్నీ సమకూర్చి మన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఏం చెయ్యాలో అది చెయ్యాలి. అది చేయనప్పుడు ఆ పనిని మనం సక్రమంగా నెరవేర్చాలంటే క్రమపద్ధతి. అది చదువు నుంచి రాజకీయాల వరకు అంతే, చదువు నుంచి రాజకీయాల వరకు కూడా. అయితే మనం ఏం చేయవలసినదా ముందు ఆలోచించిన విషయం, చేయవలసినదా చేయదలచినదా. చేయదలచినదైతే ఒకలా ఉంటుంది, చేయవలసినదైతే ఒకలా ఉంటుంది. చేయదలచినది అంటే మనం చేయదలుచుకున్నాం, మనం చేయదలుచుకున్నప్పుడు దానికి పర్యవసానం ఉంటుంది. ఇప్పుడు ఎన్నికలు నిలబెడదాం అనుకున్నాం, మన ఇష్టం, అవకాశం ఉంది, డబ్బులు ఖర్చు పెడతాం, పోతాయి, ఏడుస్తాం.
చేయదలచినది అంటే మనం ఏం చేయదలుచుకున్నానికి చేయవలసింది అంటే మన చేత సంకల్పించడానికి ముందు ఒక కాస్మిక్ పవర్ అనండి, భగవంతుని ఆ సంకల్పం వచ్చినప్పుడు ఇది దీని యొక్క పని నెరవేరుతుంది. అంటే నిర్ణయించి ఆచరించుట, దానికి కావాల్సినన్ని కూర్చోవడం, దానికి కావాల్సిన స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడం, బుద్ధిని స్థిరీకరించుకోవడం, దానిలో బుద్ధి చెప్పినట్లుగా వింటూ చేస్తూ అంటే మనో చిత్త అహంకారములను విడిచిపెట్టి చేయవాలి. అంటే ప్రారంభించిన దాన్ని విడవకుండా చేయాలి. ఈ విషయంలోని మనకి జ్యోతిష శాస్త్రం తీసుకున్నట్లయితే కన్యా రాశి వాళ్ళు సాధారణంగా ప్రారంభిస్తారు. కానీ వాళ్ళ బుద్ధి ఏమిటవుతుందంటే ఒకదాని నుంచి ఒకదానిలోకి ప్రసరించిపోతుంది. అంటే స్థిరంగా ఉండదని కాదు, ఇది కొన్నాళ్ళు చేస్తారు. అలాగే చాలామంది పూర్వకాలం అంటే ఒక 20 ఏళ్ల క్రితం చదువుదామా, ఏదైనా చదవడానికి కూడా సాఫ్ట్వేర్కి హార్డ్వేర్కి ముందు ఈసీఈయా ఎల్సీయా ఏసీఈయో తెలియదు, సిఈ తర్వాత ముందు నువ్వేం చేయదలుచుకున్నా, నీవెందులో నిష్ణాతుడివి అది చూడండి. అది కాదండి, ఉద్యోగం కావాలండి, ఉద్యోగం వస్తుందో వస్తుందో, నువ్వు వచ్చి ఈరోజు ఉన్నటువంటి డిమాండ్ 4-5 ఏళ్ళ తర్వాత ఉండకపోవచ్చు, మళ్ళీ క్యాంపస్లు ఇవన్నీ అనమాట. ఇవన్నీ ఆలోచించుకొని ఆ పనిని ఎంతవరకు చెయ్యాలి అన్నటువంటిది మనం నిర్ణయించుకొని మనం దానిలో నిష్ణాతులు కావాల్సింది తప్ప అది మనల్ని నిష్ణాతులు చేయండి. అయితే ఇవి వ్యర్థము, ఇవి లేనివి రెండు కూడా వ్యర్థము, వ్యర్థమౌ, వ్యర్థమే వ్యర్థమే అని కవిరాజు చెప్తున్నారు. అయితే ఇవి ఎలా వ్యర్థమయ్యాయి? కొరగాని కొడుకు పోలే. కొడుకు పుట్టాడండి, వాడు భ్రష్టుడైపోతే ఏం లాభం? తల్లిదండ్రులకి బరువే, ఇటు అన్నింటికీ సంఘానికి బరువే, గురువులకి బరువే, అందరికీ బరువైన కొడుకు ఎందుకు పనికొస్తాడు? అలాంటి వ్యక్తిలాగా వ్యక్తి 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 భ్రష్టమైపోతుంటే ఏమిటి? వ్యవస్థే పోతుంది. వ్యవస్థ కాలిపోకుండా కాపాడుకుంటే వ్యక్తిని సంస్కరించాలి. వ్యక్తి వ్యవస్థ అనేది బేరీజు వేసుకుంటే నీకు కావాల్సింది. మరి లివర్ సపోజ్ ఏదైనా హార్ట్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తామా, జనరల్ సైంటిస్ట్ దగ్గరికి వెళ్తామా, జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తామా? మళ్ళీ ఇక్కడ మాత్రం మన తెలివితేటలు కదా, ఎవడో చెప్పింది తెలివితేటలు, వెళ్ళండి పలానా వాళ్ళ దగ్గరికి అంటే అక్కడ పోతాం. ఇది మన తాలూకా ఆచరణ విధానం కూడా. భ్రష్టుడు అని ఇటువంటి వాటి వల్ల అయితే వ్యర్థమైపోతుంది. అంటే కాలము వృధా అవుతుంది, సంపద వృధా అవుతుంది, చివరికి దేశం కూడా వృధా అయిపోతుంది అన్నటువంటి. అయితే వీటన్నిటికీ కూడా మనకి ఇంకొక రకమైనటువంటి ఇది ఉంది. అంటే వినినంతన బ్రతుకున వినినంతన వేగపడక వివరంపంగా అన్నారు. అంటే ఏదైనా ఎవరైనా చెప్పారనుకోండి పని, ఈ సిస్టర్ ఎవరే ఇలా కూర్చొని తినరా అంటే అది విన్న తర్వాత దాని గురించి కొంచెం ఆలోచించి అలా తినడం వల్ల ప్రయోజనం ఏమిటుంది? ప్రయోజనం ఎప్పుడు ప్రతి దాంట్లో ప్రయోజనం వెతకూడదండి. ప్రయోజనం వెతుకుతుంటే కొన్ని మనకి కనిపించవు.
కనిపించని ప్రయోజనం దృష్టాంతము, అదృష్టము అని. అదృష్టం అంటే కనిపించింది, దృష్టి అనేది కనిపించింది. మనం తిండేది ఫిజికల్గా తింటాం, అది లోనికి వెళ్ళిన తర్వాత ఎలా అరిగిందో చెప్పరా అంటే చెప్తాడు ఎవడైనా? ఆ బొడు చెప్పలేడు. దానికి మళ్ళీ స్కానింగ్లు పెట్టుకొని దానికి ఇంకా పెట్టి రిమా అందులో చూసినా చోట ఏం తెలియదు, మారిపోతుంటాయి అవన్నీ. అణువుల సమూహం అలా ఉంటుంది. అణువుల యొక్క సముదాయమే ఈ ప్రపంచము, మనిషి, జీవులు అన్నీ కూడా, అన్ని పదార్థాలు కూడా అణువుల యొక్క సముదాయమే అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఏంటంటే వినినంతనే వేగపడిపోకుండా, అయ్యో చెప్పాడు తెచ్చిరంటే ఊరికినే పోండి అలాగే కదా. ఏమయ్యాడు బ్రహ్మంగారి సమయంలో? బ్రహ్మంగారు శిష్యుని పిలిచేవారు, సిద్ధ నేను ఇవాళ ఇదేంటి సమాధిలోకి వెళ్ళిపోతున్నాను, పువ్వులు పట్టురారా సమాధిలోకి వెళ్తాను అని చెప్పేసి అంటే ఎప్పుడు వెళ్తాడో ఏమీ కనుక్కోలేదు, పువ్వులు కూడా పరిగెట్టుకుని పారిపోయాడు. తిరిగి వచ్చేటప్పటికి ఆయన సమాధి అయిపోతాడు, బ్రష్ బోర్మని ఏడుస్తాడు. అలా ఏడవలసి వస్తుంది అనేటువంటి చాలా ముఖ్యమైన విషయము. కాబట్టి మనం అంటే వినినంత వేగపడక కాస్త విచారించి గురువు మీద నమ్మకం కలగాలి. అంటే మనం చేసే పని మీద మనకి ముఖ్యంగా నమ్మకం ఉండాలి. చరింపక ఆచరించడం అంటే మార్పు అనునిమిషం మార్పు చెందించుకోవాలి. మార్పు అనేది మనలో సహజమైన మార్పు ఉంటుంది. సహజ మార్పు కాకుండా ఇంటెన్షనల్ చేంజ్ అనేటువంటి తీసుకురాకుండా ఉంటే అప్పుడు ఆ మనిషి ఏంటంటే మనిషి విజయాన్ని సాధిస్తాడు అనేటువంటిది ఈ సందేశము. చరించక ఆచరించము నరుడా అంటే విజయం సాధించాలంటే ఇవన్నీ కావాలి. తిండి దగ్గర నుంచి, ఆహారం దగ్గర నుంచి, మన నిష్ఠ తిష్ట, భ్రష్టత్వం పొందకుండా ఉండడం, సమాజాన్ని గౌరవించడం, తల్లిదండ్రులు గౌరవించడం, గురువును గౌరవించడం, విద్యపై ఒక కూలంకషమైన ఒక అవగాహన ఉండడం, మనం ఏం కావాలనుకున్నాం దానికి ఉండేటువంటి అర్హతలు మనకు ఉన్నాయా లేదా అని ఆలోచించుకోవడం, లేదా అర్హత సంపాదించుకోవడం, ఇవన్నీ చేసినప్పుడు we will win the race, we will win the race. Shloka సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.